వాడు మోడీ ఒక దొంగ, ఆ దొంగకి ఈ దొంగ, ఆడు ఇంకో దొంగ. ఇప్పుడు మన తెలుగుదేశం వల్ల టార్గెట్ చేస్తాను హైదరాబాద్ ఆస్తులు ఉండేవాళ్ళు జగన్ పోయి జగన్ పోయి. మన మోడీ వచ్చింటే పిక్కిలా వైఎస్ఆర్ పార్టీలు రీకిరే దొలగిరి డబ్బులు ఇచ్చి నీ బతుకు కాడే తెలిపింది. ఏ సార్ ఇంత అన్యాయమా? నీకోకుంటే చంద్రబాబు చేస్తాను, నువ్వు చేసి చూపి. మొన్న ఊరు ఊరు అంటుకొని కాలిపోయిన ఆడనే ఉన్నావే నువ్వు. ఊర్లో వరదలు కొట్టుకోమైన పక్కనే ఉన్న వాటికి పోయింటే విమర్శించేకి నువ్వు పెట్టదు పోయింది. చంద్రబాబు సక్రంగా ఏలాది మొండి కూర్చుండేది నువ్వు, ఇంకా పేదవాళ్ళకి ఇప్పించేది.
ఏం చేయలే జగన్.
ఏం చేసినాడో చెప్పు. పక్కనే ఒక 6-10 కిలోమీటర్లు ఉన్నాడు, అడి పోవచ్చు కదా, వాళ్ళు గోదావరి కదా. నీ రోడ్డు షోకు దిక్కులో కూడా పెట్టేస్తున్నారు గెలసామని వాళ్ళు నాశనం పోయింది. నీకు రోడ్డు షోలు పెట్టాలి. ఇప్పుడు క్యాండిడేట్ పెడతావు, 3 దినాలు పెడతావు, ఇంకో క్యాండిడేట్ పెడతావు, ఏడు బాయ్ అందరినీ తీసుకొని ఆడ వాడు బాయ్. ఇదే నా సిద్ధాంతమా? చంద్రబాబు లేకుండా మనకు అమరావతి వచ్చిందా? పోలవరం ప్రాజెక్టు జరుగుతుందా? ఈ నీళ్ళు వచ్చినా నువ్వు ఇవాళ 100 కోట్లు 100 కోట్లు ఆస్తి ఎన్నికేసుకో నువ్వు పదమరా. ఆ కర్ణాటకకు నువ్వు పెట్టిన ఆస్తులు ఏం చేయను, చచ్చిపోయినా పోయి జనుసుకోమతాము. ఎప్పుడే సిగ్గుపోతుంది గమ్మున మనిషి. మా చంద్రబాబు అంటమ్మా ఒక కులమని చంద్రబాబు నువ్వు కావాలంటే కులాలకు కండ్ల పెడతాను, ఒక ఊరికి ఒక కులమని కండ్ల పెడతాను. అట్లా పెట్టకూడదు సార్, సగలం ఒకటిగా ఉండాలి సార్. పేద రైతు అన్ని జాతులు ఒకటిగా చూసుకోమేనాడు మానవుడు. మన నేను సంఘం పెట్టాలంటే నా ఇంటికి కాదు పెట్టేదాన్ని కాదు అనేసి చంద్రబాబు పెట్టే కొందరికి నేను పెడతాను. ఇప్పుడు నోరు తెరుస్తాం. చంద్రబాబు దొంగ అంటాడు, నువ్వు దొంగయ్యే. నీ తరపున పెద్ద పెద్ద కోటీశ్వరులు జైల్లో ఉన్నారు, కన్నమ్మ గారు కోటీశ్వరులు అంతా జైల్లో ఉన్నావు. ఏమా ఈ పొద్దు చంద్రబాబు దొంగ అంటాడు. చంద్రబాబుని ఎవరికి వేసేసిండు మోడీ జైల్లో ఏమన్నా ఉండింటే మోడీ మీద గ్యారంటీ. కుంభకోణాలు మోడీ వెళ్ళిపోతాడు ఆడ, చంద్రబాబు ఈడ పాడు, వాడు తప్పుడు పని చేయడు. ఆ టీవీలో చూడు సార్, ఇట్లా వాడు మాట్లాడే మాటలు మన వయసు దగ్గర మాట్లాడి
ఎవరు మాట్లాడుతున్నారు?
ఆ జగన్ మాట్లాడే మాటలు విమర్శించేది, నువ్వు విమర్శించొద్దు, చేసి చూపి, చేసి చూపి.
ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, నేను సీఎం అయితే చేస్తాను అంటున్నాడు.
ఏంది నీ బొంత? మీ నాయన ఉన్నప్పుడు మీ నాయన బోకుల దర్జంగా శాస్త్రం రాపించుకుంటుంది. బోకులని అదరు కొట్టేసి గలాట చేసేది మేమా నువ్వు ఎక్కడ పని దోంచి నీ పేరుతో పెట్టించుకుంటుంది. ఇప్పుడు చంద్రబాబు కొడుకున్నాడు, ఏమన్నా చెడు పేరు తెమ్మను, ఏమన్నా చెడు పేరు తెమ్మను.
బాగా చేస్తున్నాడు చంద్రబాబు కొడుకు కూడా.
ఎందుకు చేయలేదు అంత మీ ఫ్యాక్టరీలు ఎందుకు తెస్తున్నాడు? పోయి అరటి నా దేశాలంతా ఎన్ని పెట్టిస్తున్నాడు, తిరుపతి దేశాలంతా అంత మంచి పేరు ఎందుకు తెచ్చుకుంటున్నాడు? ఎన్ని అవార్డులు వచ్చినాయి చంద్రబాబు కొడుకు? నీకు ఒక అవార్డు చెప్పు, జైలు అవార్డు తప్ప. జైలు అవార్డు నీకు ఉండేది. చంద్రబాబు కొడుకు వచ్చిన నాలుగు ఎన్ని అవార్డులు వచ్చినాయి, నీకెన్ని అవార్డులు వచ్చినాయి పెట్టాడు?
మేము రైతు సార్ కూలి చేసుకున్నారు ఒకప్పుడు. చంద్రబాబు పుణ్యమాని పొద్దు కడుపున తింటాను, గుడ్లకు ఒరిగిడ్డిస్తాడు, లేకుంటే వీడో తౌడు ఇస్తున్నాడు, మందులు ఫ్రీ, డాక్టర్లు ఫ్రీగా వచ్చి వస్తారు. ఏం కావాలి సార్ రైతుగా? చెట్లు చూస్తున్నా, ఒక షెడ్లు ఇచ్చినాడు. 18,000 కడితే 2 లక్షలు షెడ్లు ఇస్తున్నాడు ఆవులకు. ఏమో ప్రపంచ పల్లులు పల్లులు కేసినారు చూస్తున్నా. ప్రతి పల్లికి రిటర్న్ ఇంటింటికి ఎవరు చేశారు ఇవన్నీ?
రోడ్లైన వేసాడా పొలంలో?
పల్లికి బలం బలం సార్, సిమెంట్ రోడ్డు లేదు లేదు, బండ్లన్నీ పెరికేసినారు పల్లి పల్లికి. మా బొమ్మన్ చెరువు చూస్తూ కదా, బొమ్మన్ చెరువు వీధి వీధికి సిమెంట్ రోడ్లు ఏమైనాయో, వీధి వీధికి నీళ్లు.
అన్ని వాళ్ళు
ఆ మారుమూల గ్రామాలకంతా కీ రోడ్లు అయిపోయినాయి, సిమెంట్ రోడ్లు అయిపోయినాయి. ఏ పల్లి గుర్తు చిక్కదు ఇప్పుడు పోతే. పల్లెలకు బాగా జరుగుతూ ఉంది.
బాగా జరుగుతుంది అయితే.
ఒక్కరోజు పల్లెలు అట్లా చూసినా పోయినా.
అందుకే చంద్రబాబు నాయుడుకి ఓటేస్తారు.
చంద్రబాబు నాయుడు చేస్తాడా? మా మనిషి మనిషితో కొట్లాడి 10 ఓట్లు వేపిస్తాం తిరిగి తిరిగి.
ఇంకెవరు ఓటేయరు.
ఏంటికి అసలు జన్మలో ఏమో.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.